గీతా దర్శనం 28వ భాగం 26/1/24 రిపబ్లిక్ డే శుభాకాంక్షలతో స్వాగతం. బ్రహ్మశ్రీ కోట శ్రీనాథ వెంకట సోమయాజులు గారి వ్యాఖ్యానాన్ని మనం అనుసరిస్తున్నాం. వారికి నమస్కారం. శ్రద్ధాత్రయ విభాగ యోగం 17వ అధ్యాయం. క్రిందటి అధ్యాయంలో శాస్త్రాదులలో చెప్పిన విధంగా నడుచుకోవాలని, విద్యుక్త కర్మలను స్వధర్మాన్ని ఆచరించాలని చెప్పారు. అలాంటి వాళ్ళకి జ్ఞానాధికారం లభించి వారు మోక్షానికి అర్హులవుతారని చెప్పారు. అయితే అందరిలాగానే అర్జునుడికి ఒక సందేహం కలిగింది. శాస్త్ర ప్రవణులై స్వధర్మ ఆచరణం చేసేవాళ్ళు దైవీ సంపద కలవాళ్ళు అవుతారు. సరే, కొంతమంది తమకు శాస్త్రజ్ఞానం లేకపోయినా కేవలం తమ పెద్దలు ఆచరించిన విధంగా పరంపరాగతంగా శ్రద్ధతో కూడిన వాళ్ళై కర్మలు చేస్తూ ఉంటారు. దేవతా పూజలు, వ్రతాలు, నోములు వగైరా. అందులో శాస్త్రజ్ఞానం అవసరం. ఆ పైవాళ్ళు చేశారు కనుక మనం కూడా వృద్ధాచారాలను బట్టి శ్రద్ధాన్వితులై చేస్తూ ఉండటం మనం కూడా చూస్తాం. అలాంటి వాడు దైవాసుర సంపత్తుకు కలవాడిలో ఏ తరగతికి చెందిన, దైవ సంపత్తిక ఆసుర సంపత్తికి చెందిన వాళ్ళు అవుతారా? వాళ్ళది సాత్విక నిష్ట కాదు కాబట్టి వాళ్ళది ప్రకృతికి చెందరు. వాళ్ళు శ్రద్ధ లేని నాస్తికులు కారు కాబట్టి వాళ్ళు ఆసుర ప్రవృత్తి కలవాళ్ళు కారు. కనుక అలాంటి వాడు ఏ విభాగానికి చెందుతారు అని అర్జునుడికి అనుమానం వచ్చి అడిగాడు అన్నమాట. ఇప్పుడు దాంతో ఈ అధ్యాయం ఏమిటది? శ్రద్ధాత్రయ విభాగం. అర్జున ఉవాచ ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ స్వత్వమహోరజసస్తమః.
కృష్ణ భగవాన్, కొంతమంది శృతి స్మృతి శాస్త్రాలు విధించిన పద్ధతుల్లో కాకుండా శాస్త్ర పద్ధతి తెలియకుండానే దేవాదుల్ని పూజిస్తూ ఉంటారు. వాళ్ళు నాస్తికులు కారు, వాళ్ళకి శాస్త్రజ్ఞానం మాత్రం ఉండదు. కానీ పెద్దలు ఆచరించిన జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని శ్రద్ధతో దేవీ దేవతల్ని పూజిస్తూ ఉంటారు. అటువంటి వారిది వాళ్ళది సత్వనిష్టానాల, రజోనిష్టానాల లేక తమోనిష్ట అంటే వాళ్ళు చేసే పూజ సాత్విక పూజ, రాజస తామస పూజలా ఏంటో నాకు అనుమానంగా ఉందయ్యా, నువ్వే చెప్పు అని. పెద్దలు పండితులు అంతా యతీశ్వరులకు నమస్కరిస్తూ ఉండగా చూసిన పిల్లలు తాము కూడా యతీశ్వరుడు కనిపించగానే నమస్కరించిన వేదశాస్త్రాలకు సంబంధించిన విధి నిషేధ జ్ఞానం లేకపోయినా వృద్ధాచారాన్ని అనుసరించి చాలామంది నోములు, వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు చేసే వ్రతదానాధికాలు ఏ తరగతికి చెందుతాయి అనేది ఇక్కడ అర్జున ప్రశ్న. అయితే అర్జునుడు అడిగిన ఈ ప్రశ్న సాధారణంగా మానవులకు అందరికీ సంబంధించిందే అయినా విభాగ పురస్సరంగా సమాధానం ఇవ్వడం సముచితంగా ఉంటుంది అనే ఉద్దేశంతో 12వ అధ్యాయంలో 2వ శ్లోకంలో శ్రద్ధాయా పరయోపేతాస్తే మే యుక్తతమామతాః అని చెప్పిన మాటను శ్రద్ధ అనేటువంటి దాన్ని పూర్తిగా వివరించడానికి ఈ అధ్యాయం ఎన్నుకున్నారు. భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజ సాత్వికే రాజసే చైవ తామసే చేతి తాం శృణు. అర్జున, మరణకాలంలో జన్మాంతరాలు చేసుకున్న పుణ్యపాప సంస్కారమని స్వభావం వల్ల, అదే ప్రకృతి, ప్రాణుల సత్వరజస్తమో గుణ ప్రధానమైన జన్మ వస్తుందని ఇదివరకే చెప్పా. అంటే ఆయా ప్రాణులకు పూర్వ సంస్కారం వల్ల కలిగే శ్రద్ధ సత్వగుణంతో కూడిన సాత్విక శ్రద్ధని, రజోగుణ ప్రధానమైన రాజస శ్రద్ధని, తమోగుణ ప్రధానమైన తామసీ శ్రద్ధ అని మూడు విధాలుగా ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళకి కలిగే దైవ పూజాధికమైన శ్రద్ధ కూడా పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి, వారి వారి గుణ ప్రాధాన్యాన్ని బట్టి ఉంటుంది. అందుచేత శ్రద్ధను స్వభావజ, స్వభావంతో పుట్టి అని అర్థం చెప్పారు. స్వభావం అంటే వెనకటి జన్మలోని పుణ్య అపుణ్యాలు, పుణ్య పాపాలను అనుసరించి తనతో కూడా వచ్చేది అని. ఈ స్వభావాన్నే ప్రకృతి అంటారు. మానవులందరికీ కాళ్ళు, చేతులు, మెడ, తల వగైరాలు సమానమే అయినా వాళ్ళ వాళ్ళ తెలివితేటలు, బుద్ధి వేరువేరుగా ఉంటాయి. బాహ్య భేదం ఇక్కడ ముఖ్యం కాదు, అంతరంగ భేదం అంటే శ్రద్ధ అనేది అంతఃకరణ భేదం వల్ల కలుగు. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత, శ్రద్ధామయోయం పురుషో యోచ్ఛద్రస్య ఏవో యో ఛద్రస్య ఏవసి శ్రద్ధస్య ఏవసి. శ్రద్ధ అనేది పైన చెప్పినట్లుగా సాత్విక, రాజస, తామస భేదం చేత మూడు విధాలుగా ఉంటుంది. సర్వప్రాణులకు శ్రద్ధ అనేది సంస్కార విశేషంతో కూడిన అంతఃకరణ తగినట్లుగానే ఉంటుంది. ప్రపంచంలో పురుషుడు శ్రద్ధామయుడు అంటే ఎవడు ఎక్కువ శ్రద్ధ కలిగేవాడు, ఎలాంటి శ్రద్ధ కలిగి ఉంటాడు, ఆ శ్రద్ధకు అనుగుణంగా సాత్వికుడు, రాజసుడు, తామసుడు అయి పుడతాడు. అలాంటి శ్రద్ధను బట్టే వాడి నిష్ట తెలుసుకో. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః.
వాళ్ళు వాళ్ళు చేసే దేవాది పూజలను బట్టి వాళ్ళ వాళ్ళ నిష్ట ఎలాంటిదో ఊహించి తెలుసుకోవచ్చు అంటున్నారు. సత్వనిష్ట కలిగిన వాళ్ళు దేవతలను శివ విష్ణు బ్రహ్మ మొదలైన పూజిస్తారు. వీళ్ళు సాత్వికులు. రాజసనిష్ట ఉన్నవాళ్ళు కుబేర మొదలైన యక్షులను, నిరృతి మొదలైన రాక్షసులను పూజిస్తూ ఉంటారు. యాగాలు వాళ్ళకి చేస్తారు. వీళ్ళు రాజసు. తామసనిష్ట కలవాళ్ళు భూత ప్రేత పిశాచాలు, గంగానమ్మ, నాంచారమ్మ, పోలేరమ్మ మొదలైన గ్రామ దేవతలు, సప్తమాతృకలను ఉద్దేశించి పూజలు, బలులు, తిరణాళ్ళు వగైరా చేస్తారు. వీళ్ళు తామసు. కనుక అందరిది భక్తే, భక్తిలో తేడా. అశాస్త్ర విహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభోహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః కర్మయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. శాస్త్రాలలో చెప్పనటువంటి అనర్థం. తనకు ఇతరులకు బాధ కలిగించే తపస్సును, పూజను కొందరు దంభంతో, దర్పంతో, అహంకారంతో, తుచ్చమైన కోరికలతో, రాగంతో, పశుబలంతో చేస్తారు. ఈనాటి భూత వైద్యులు ఈ తెగకు చెందిన వాళ్ళు అంటున్నారు సోమయాజులు గారు. అలాంటి వాళ్ళంతా అసుర సంపత్తి కలవాళ్ళు అని తెలుసుకో. కొరడాలతో తమ శరీరాన్ని బాదుకుంటుంటారు, మొండి బండ వాళ్ళని వస్తుంటారు, కత్తులతో పొడుచుకుంటూ ఉంటారు, జంతువులను బలిస్తూ భయంకరమైన పనులతో తమ్ము తాను హింసించుకుంటూ, నాలుకలో శూలాలు గుచ్చుకుంటూ, పెన్నులు గుచ్చుకుంటూ, అలా వీళ్ళంతా హింసతో చేస్తారు. ఈ విధంగా బుద్ధిహీనులైన వారు తమ శరీరాన్ని, ఇంద్రియాలను, శరీరంలో ఉన్న కర్మసాక్షినైన నన్ను, పరమాత్మను వాడు పీడిస్తూనే ఉంటారు. ఆ పీడన నాకు కూడా కలుగుతుంది. కనుక ఈశ్వరుని పీడించడం అంటే ఈశ్వర ఆజ్ఞను పాటించకుండా ఉండటమే కదా. కనుక తండ్రి మాట వినని వాడు తండ్రిని పీడించినట్లే కదా. అలాంటి వాళ్ళంతా ఆసుర నిశ్చయం కలవాళ్ళని, ఆసుర నిష్ట కల రాక్షస నిష్ట కలవాళ్ళని అర్థం. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తవస్తథా దానం తేషాం భేదమిమం శృణు. మానవుల యొక్క ఆహారం కూడా వాళ్ళ వాళ్ళ గుణాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి మూడు విధాలుగా ఉంటుంది అర్జున. సాత్విక ఆహారం, రాజస ఆహారం, తామస ఆహారం. అలాగే వాళ్ళు వాళ్ళు చేసే యజ్ఞాలు కూడా, చేసే తపస్సు, దానాలు కూడా వేరువేరుగా ఉంటాయి. వాటి తారతమ్యాన్ని చెబుతా వినవయ్యా. ముందుగా ఆహార విషయం చెబుతా. ఆయు సత్వబలారోగ్య సుఖ ప్రీతి వివర్ధన రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. ఆయుర్దాయాన్ని పెంచే, చిత్తస్థైర్యాన్ని, స్థైర్యాన్ని, వీర్యాన్ని పెంచే, బలాన్ని, ఆరోగ్యాన్ని, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చేది, అంతరికమైన సంతోషాన్ని, ప్రీతిని, సంపన్నులైన ఇతరులను చూసినప్పుడు ఈర్ష్యకి బదులుగా సంతోషాన్ని ఇచ్చేది, రసంతో కూడినటువంటి సన్నిగ్ధంగా అంటే సమురుతో కూడి స్నేహయుక్తంగా ఉండేది, దేహంలో ఎక్కువ కాలం స్థిరంగా ఉండేది, హృదయానికి ప్రియమైంది, దుర్గంధాదులు, అశుచిత్వాలు, అలాగే దృష్టి దోషాలు లేనిది అయిన ఆహారం సాత్వికుడికి ఇష్టమైంది. ఇక్కడ ఆహారం అంటే చర్యం నమలదగింది, చోష్యం పీల్చదగింది, లేహ్యం నాకి చప్పరించడాన్ని అనుభవించేది, పేయం అంటే తాగేది, పాయసం, పానకల్లా. కట్వాం లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహార రాజసశ్రేష్ట దుఃఖశోకామయప్రదా బాగా చేదు, బాగా పులుపు, బాగా ఉప్పు, ఎక్కువ వేడి, ఎక్కువ కారం, స్నేహరహితంగా అంటే నెయ్యి లేక, స్నేహం అంటే నెయ్యి, నెయ్యి లేకుండా, జిడ్డు లేకుండా అధిక సంతాపాన్ని, దుఃఖాన్ని, రోగాలను కలిగించే ఆహారం రాజస గుణం కలవాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. చేదు, పులుసు, ఉప్పు, కారం మొదలైనవి సాత్వికులు కూడా తిన్నా రాజసులు అతిగా చేదు, పులుపు, కారం ఎక్కువ తింటూ ఉంటారని. రాజసాహారంలో ఉప్పు, కారం వగైరాలు ఎక్కువగా ఉండటం వల్ల ఆ కాలంలో దుఃఖాన్ని, కాలాంతరంలో దౌర్బల్యాన్ని, రోగాన్ని కలిగిస్తుంది. ఇటువంటి ఆహారం మంచిది కాదని ఆధునిక వైద్యులు కూడా చెబుతారు. యాతయామం గతరసం పూతి పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. సరిగా ఉడకని, ఉడికి ఉడకనిది, చిముడిపోయింది, మాడిపోయింది, అలాగే సబ్బులాగా ఉండేది, దుర్గంధంతో కూడింది, వండిన తర్వాత ఒక రాత్రి అయినా నిలిచి ఉంది. అలాంటి సద్దన్నం అందరూ భుజించగా వంట పాత్రలకు అంటుకొని ఉన్నది. వైశ్వదేవాదులకు పనికిరానట్టి అన్నం ఆహారం తమో గుణ ప్రధానులకు ఇష్టం. అమేధ్యం అంటే యజ్ఞాలకు పనికిరానిది, కుక్కలు వగైరాలు ముట్టుకోని నట్టిది, అపవిత్ర మాంసాదులతో కూడింది, లేక వైద్యులు పనికిరాదు అని చెప్పే అపథ్య వస్తువులను గుర్తించాలి. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధి దృష్టోయ ఇజ్యతే యస్థవ్యమవేతి మనస్స సమాధాయన సాత్విక. ఫలంలో కోరిక లేకుండా, ఈ రకమైనటువంటి కోరిక లేకుండా ఈ యాగం మనకు తప్పకుండా చేయాల్సిందే అనే దృఢ సంకల్పంతో, శ్రద్ధతో అంతఃకరణ పరిశుద్ధి కోసం శాస్త్రంలో చెప్పబడిన విధంగా యజ్ఞాన్ని చేసినప్పుడు ఆ యజ్ఞం సాత్విక యజ్ఞం అనిపించుకుంటుంది.
యజ్ఞాలు కామ్య యజ్ఞం, కోరి కోరి ఏదో కోరికతో చేసేది, నిత్య యజ్ఞం అని రెండు విధాలు. కనుక రెండు ఫలాన్ని ఆశించి సర్వ అంగ ఉపేతంగా ముఖ్య కల్పాన్ని అనుసరించి చెప్పేది చేసేది కామ్య యజ్ఞం. ఫలాన్ని ఆశించకుండా సర్వాంగపూర్ణంగా లేకపోయిన ముఖ్యమైన కల్పాన్ని అనుసరించి చెయ్యని యజ్ఞాన్ని నిత్యయజ్ఞం అంటారు. ఈ నిత్యయజ్ఞం అంతఃకరణ పరిశుద్ధి కోసమే చేస్తారు. కాబట్టి ఫలం కోరకుండా, శాస్త్రాన్ని అతిక్రమించకుండా దృఢ నిశ్చయంతో శ్రద్ధాభక్తులతో ఈశ్వర ప్రీతి కోసం చేస్తారు కనుక ఇది సాత్విక యజ్ఞం. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇచ్ఛతో భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. భరతవంశశ్రేష్ఠ అర్జున, స్వర్గాది ఫలాన్ని పొందాలి అనే తీవ్రమైన కోరికతో తానొక గొప్ప ధార్మికుడు అనే దంభం దాపు దర్పంతో గొప్ప ప్రతిష్టను పొందాలనే కాంక్షతో అంతఃకరణ పరిశుద్ధి కోసం ఈశ్వరార్పణ బుద్ధితో కాకుండా చేసే యజ్ఞాన్ని రాజస యజ్ఞం అని అర్థం చేసుకో. అంతఃకరణ పరిశుద్ధి కోసం కాక పేరు ప్రఖ్యాతులు గిన్నీస్ బుక్లో ఎక్కాలి అని ఏదో పేరుంటుంది అలాగన్నా, లేకపోతే ఏదో ప్రైజు కొట్టేయాలి. స్వలాభ అపేక్షతో ఈ రోజుల్లో పార్టీ నాయకుల పేర చేసే యాత్రలు, భూదాన, వస్త్రదాన, అన్నదానాలు ఇవన్నీ ఈ కోవకే చెందుతాయి. లేదా చెప్పబోయే తామస యజ్ఞంగాగైనా ఉంటాయి. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనం అదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. ఇప్పుడు చెప్పిన 5 లక్షణాలు గల యజ్ఞాన్ని తామస యజ్ఞం అంటారు. ఏమిటి? శాస్త్రంలో చెప్పబడిన పద్ధతుల విరుద్ధంగా చేసి అన్నదానం లేని యజ్ఞం, స్వరవర్ణాలతో కూడిన వేద మంత్రాలు లేకుండా చేసే, దక్షిణలు ఇవ్వకుండా చేసే యజ్ఞం, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞం, ఇవన్నీ తామస యజ్ఞం. రాక్షస రాజస యజ్ఞానికి యథాశాస్త్రంగా శాస్త్ర విధి అనుసరించి చేసినందువల్ల అంతఃకరణ శుద్ధి లేకపోయినా కోరిన పుణ్యం లభించటానికి అక్కడ అవకాశం. ఈ తామస యజ్ఞం శాస్త్ర విధిని అనుసరించకపోవటం, ఆ పుణ్యం కూడా వీళ్ళకి రాదు. అక్కడ శాస్త్ర విధి ఉంటుంది, ఇక్కడ ఇలా త్రివిధ యజ్ఞాలు వివరించి ఇక మూడు విధాల తపస్సును గురించి చెబుతున్నారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచం ఆర్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. తపస్సులో సాత్వికాది భేదాలను చెప్పటానికి పూర్వం శారీరక, వాచిక, మానసాలని మూడు రకాల తపస్సులు గురించి చెప్పారు. బ్రహ్మ విష్ణు శివాది దేవతా పూజనం, బ్రాహ్మణులను పితృదేవతలను పండితులను పూజించడం, మట్టితో జలంతో శరీరాన్ని శుభ్రం చేసుకోవటం, భావ సంశుద్ధి కలిగి ఉండటం అంటే రుజుత్వం అంటే కుటిలత్వం లేకుండా ఉండటం, దీన్ని ఆర్జవం అంటారు. బ్రహ్మచర్యం, అహింస, దొంగతనం లేకుండా ఉండటం, ఆస్తేయం, ఇవన్నీ కలిసి శారీరకమైన తపస్సు. దేవద్విజ గురువులు చెప్పిన ప్రాజ్ఞులను పండితులను పేర్కొన్నారు. ప్రాజ్ఞత్వం దేవద్విజ గురువుల్లోనే కాకుండా ధర్మవ్యాధాదులలో కూడా అది ఉంటుందని మనం చెప్పుకున్నాం ఇదివరకు. అందుచేత బ్రాహ్మణ ఇతరులలో కూడా ప్రాజ్ఞులు ఉంటారు, వాళ్ళు కూడా పూజని. ధర్మవ్యాధుడవరు? చెప్పులు కుట్టేటువంటి, మాంసాన్ని అమ్మేటువంటి వాడు. వాడి దగ్గరకు వెళ్ళి నువ్వు నియమం నీతి ధర్మం నేర్చుకోమని ఒక ఆవిడ పతివ్రత అతనికి పంపించింది. వాడి దగ్గర కౌశికుడు అనేటువంటి కోపిష్టికి పంపిస్తే ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకొని వచ్చాడు. అది అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇతరులకు ఉద్వేగాన్ని కలిగించనట్టే, దుఃఖాన్ని కలిగించనట్టే, వినటానికి ఇంపుగా హితంగా ఉండేట్లు యథార్థాన్ని తెలిపే మాట్లాడే మాటలను మాట్లాడటాన్ని వేదాధ్యయనం అనేవి వాచికమైన తపస్సు అనిపించుకుంది. మళ్ళా ఇతరులకు ద్వేషాన్ని కలిగించకుండా వినటానికి సొంపుగా ఇంపుగా హితంగా యథార్థాన్ని చెప్పేటువంటి మాటలని వేదాధ్యయనం అనే వాచికమైన తపస్సు అంటారు. ఇది కూడా వేదాధ్యయనం. అనుద్వేగకరత్వం, సత్యత్వం, ప్రియత్వం, హితత్వం అనే నాలుగు లక్షణాలతో కూడిన భాషణం వాంగ్మయ తపస్సు. బ్రహ్మయజ్ఞం కూడా వాంగ్మయ తపస్సులో ఒక భాగం అంతర్భాగం. కనుక స్వాధ్యాయ అభ్యయసానాన్ని కూడా ఇక్కడ చేర్చారు. మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. స్వస్తి.